మన Varahi Silks grand festive celebrations ప్రతి 10,000 రూపాయల కొనుగోలుపై ఒక బంగారు నాణెం ఉచితం. ఈ ఆఫర్ జనవరి 15 వరకు మాత్రమే.
హాయ్. ఈ పార్క్లో జాగ్ చేయడం నాకు అలవాటు. కొత్త కొత్త మనుషులు కలుస్తూ ఉంటారు, పరిచయం అవుతూ ఉంటారు. Hi Nandini.
Hi Nag sir, how are you?
Good, enjoy the weather.
<laughs> Thanks, bye.
<laughs> ఈ అమ్మాయి అసలు పేరు ఆండియాల్ పెరియాల్ సంథింగ్ సంథింగ్. కాలేజీలో జాయిన్ అయినప్పుడు పట్టుబట్టి మరీ పేరు మార్చుకుంది నందిని అని. కాలేజీలో ఇతను నందినికి సీనియర్. ప్రస్తుతం ఆగ్రో కంపెనీలో ఎగ్జిక్యూటివ్ మేనేజర్. ఇతనితో లవ్లో పడింది.
Good morning sir.
సైలెంట్గా కనిపిస్తున్నాడు కదా, కానీ ఒకప్పుడు వెరీ వైలెంట్. వీడి పేరు మహేష్. పాపం చిన్నప్పుడే పేరెంట్స్ చనిపోయారు. వీడి క్యారెక్టర్ ఎవరికీ అర్థం కాదు. ఎందుకో తెలుసా? చిన్నప్పటి నుంచి ఒంటరిగా పెరగడం వల్ల ఇలా వంకరగా తయారయ్యాడు. వీడికి బెస్ట్ ఫ్రెండ్ స్కడ్. ఒకప్పుడు చిచి, ఇప్పుడు బద్ధశత్రువులు. కారణం?
Hi Nag, how are you?
Hi Bhakti, fine, how are you?
Good, see ya.
పేరుకి పర్సనాలిటీకి సంబంధం లేదు. ఈ అమ్మాయి ఆనందం అంతా మహేష్ని బాసిజం చేయడంలోనే ఉంది. Jessica,
Hi Nag, I'm fine, how are you?
how are you? Fine, thank you. ఈ అమ్మాయి స్టూడెంట్ ఎక్స్చేంజ్ ప్రోగ్రాంలో ఇండియాకి వచ్చింది. మన చందన ఉందే, వాళ్ళ ఇంట్లో ఉంటుంది. Chandana.
No no, you are a lying machine.
No no no, ఇది fly.
ఏయ్ చందన,
Hi,
hi.
Hello sir.
good morning sir.
Good morning. Good morning. Hi Sri, ఏంటి నేను రాలేదు?
వీడిని అడగండి, నిన్నంతా వెయిట్ చేశాను.
సరే, యాక్చువల్గా డాడీకి హై ఫీవర్ సార్.
ఏ ఆంటీ కన్నా?
సార్ యాక్చువల్గా ఇద్దరికి హై ఫీవరే సార్.
<laughs> సర్లే సర్లే, ఇంకోళ్ళకి చెప్పు ఈ కథలన్నీ. Enjoy.
Bye sir. Liar liar.
That is Sri and Chandana. ఆ అమ్మాయికేమో అబద్ధాలు ఆడటం ఇష్టం లేదు, వీడేమో అబద్ధాలు ఆడకుండా ఉండలేడు. కానీ బెస్ట్ ఫ్రెండ్స్ దాక్షాయిని, శ్రీ పక్కింటి అమ్మాయి. ఏం చేసైనా సరే శ్రీని లైన్లో పెట్టాలి. అవసరమైతే లేపుకెళ్ళైనా సరే తన వాణ్ణి చేసుకోవాలన్నదే ఈ అమ్మాయి ఏకైక లక్ష్యం. అందరిలాగే వీళ్ళు కూడా తమ జీవితంలో అది సాధించాలి, ఇది కావాలి, ఇలాగే జరగాలి అని అనుకున్నారు. కానీ మనం అనుకున్నవన్నీ అనుకున్నట్టే జరిగితే అది లైఫే కాదు. ఎదురయ్యే సమస్యల్ని చిరునవ్వుతో, కాన్ఫిడెన్స్తో ఎదుర్కొంటే జీవితంలో మనకి అసలు ఊహించని అద్భుతాలు జరిగే ఛాన్స్ ఉంది. ఎలానా మీరే చూడండి.
Come on come on.
Nandu, Facebook అంటే ఏంటి?
ఫేస్బుక్ అంటే కూడా తెలీదా? Forget it.
ఏ మహేష్, ఓకేనా అడ్రస్?
ఎక్సలెంట్ రా. How's my?
నువ్వు సూపర్ రా. అచ్చా, అరే స్కడ్కి ఫోన్ చేద్దారా, వాడు అనుష్క ఫ్యాన్ రా.
ఎలాండ్రా, మీ స్కడ్ని తీసుకొని అనుష్కతో బాగా భోంచేసి ఎంజాయ్ చేయండి. నేను వెళ్తున్నా.
ఏ మహి, మహి అనుష్క నీ ఫ్రెండ్ కదరా, నువ్వు వెళ్ళిపోతే ఎలా?
ప్లీజ్.
ఏరా
కదా, కరెక్ట్గా. మరి నేను చెప్పినట్టు మూసుకుని రండి.
హాయ్.
ఏడిక్కడ అలా తగలాటాడు?
స్వీటీ,
అసలు ఇది అనుష్క ఇల్లేనా?
Sweetie.
She's so beautiful.
Hi guys.
Hi.
వీడు శ్రీ, చంద్ర.
హాయ్.
హాయ్.
తను కిషోర్, ఇది నందిని.
హలో.
మహేష్ తెలుసు కదా.
Scud, this is too much. Mahesh వల్లనే కదా నువ్వు నాకు పరిచయం అయింది. నువ్వు నమ్మవు మహేష్, ఫేస్బుక్ లో కనీసం 1000 రిక్వెస్ట్ అన్న పంపించుంటాడు.
అది కాదండి, వీళ్ళిద్దరూ మాట్లాడుకుని 5 years అవుతుంది.
ఎందుకు?
ఫ్రాంక్లీ స్పీకింగ్, మహేష్ ఒక అమ్మాయిని ప్రేమించి ప్రపోజ్ చేద్దాం అనుకున్నాడు. ఆ విషయం స్కర్ట్ తో చెప్పాడు. బట్ స్కర్ట్ ఆ అమ్మాయికి ప్రపోజ్ చేసేసాడు.
వాడు రాసిన లవ్ లెటర్ తీసుకుని, వాడి పింక్ టీ షర్ట్ వేసుకుని, వాడి సైకిల్ మీద వెళ్ళి ప్రపోజ్ చేశాడు.
ఎందుకు ఇలా చేసావు స్కర్ట్?
ఎవరైనా ఎప్పుడో ఒకప్పుడు లవ్ లో పడిపోతారు. వీడు ఆ రోజు ఫర్జానాని వర్ణించిన తీరుకి నేను కూడా లవ్ లో పడిపోయాను.
నవ్వండి మీరు మీ బతుకులు. ఈ మహాతల్లిందే చందన, స్ప్లిట్ పర్సనాలిటీ. దానికదే గ్రీటింగ్లు రాసేసుకోవడం, గిఫ్ట్లు పోస్ట్ చేసేసుకోవడం, నాకెవరో సీక్రెట్ అడ్మైరర్ ఉన్నాడు అని 24 గంటలు అదే భజన.
లేదక్క, ఈ క్యూబ్ చూడండి, ఈ పజిల్ సాల్వ్ చేస్తే అతని పేరు తెలుస్తుందట.
మహాతల్లి రాసుకుని మర్చిపోయినట్టుంది, మీరు ట్రై చేసి చెప్పండి. దాని అసలు పేరు ఆండాల్ పెరియం. తూకం వేస్తే 30 కేజీలు ఉండదు. ఇది వీడిని 3 సంవత్సరాలు వెంట తెప్పించుకుంది. మేకలా నవ్వుతుందే, మేకల మందలో ఉండాల్సింది మనుషుల మధ్యన తిరుగుతుంది.
దేవుడా, ఏది పగులుతుందో తెలియట్లేదు.
ఏంటి మంగళ, డజన్ డజన్ గ్లాసులు పగల కొడుతున్నావు?
ఏంటోనమ్మా, ఈ లడ్డు బాబు వచ్చినప్పుడే ఇలా జరుగుతుంటది.
ఓహో, అసలు సంగతి మీకు తెలియదు కదా అనుష్క.
రే ప్లీజ్ రా.
ఈ దరిద్రుడు చేసే దౌర్భాగ్య పని ఏంటో తెలుసా? తినడం, బాగా తినడం, ఏది పడితే అది తినడం, వదిలేయడం. వెరైటీ ఏంటో తెలుసా? స్మెల్ ఉండదు, సౌండ్ రాదు, ఇలా అన్నీ విరిగిపోతాయి.
ప్రపంచంలో నేను మాత్రమే వదులుతున్నట్టు.
ఓ my God, మీ అందరినీ చూస్తుంటే నా బెస్ట్ ఫ్రెండ్స్ గుర్తొస్తున్నారు. ఏ కల్మషాలు భేషజాలు లేని ఫ్రెండ్షిప్ మీది. అందుకే మనసులో ఏమీ దాచుకోకుండా మాట్లాడుతున్నారు. ఎన్ని గొడవలు పడినా కూడా కలిసి తిరగలుగుతున్నారు. ఇక మీ కాలేజ్ లైఫ్ 3 డేసేగా. Don't waste even a single second. Enjoy as much as possible.
ఓం మ్యాంక్షనాయ నమః.
అందుకనే చెప్పింది దాన్ని తీసుకురావద్దని. నాకు తెలుసు ఇలా జరుగుతుందని. ఛే!
అందరూ నన్నే అంటారా? జనవరి ఎడిషనో ఫిబ్రవరి ఎడిషనో సరిగా గుర్తులేదు, కానీ పేజ్ నెంబర్ 105 sir Macaulay Napoleon Readers Digest ఒక ఆర్టికల్ రాశారు. ఎగ్జామ్స్కి ముందు కరెక్ట్గా ఒక 43 ml పెగ్గేస్తే చదివిందంతా గుర్తుంటుందట.
అమ్మ నా కొడుకా,
మన అందరి కోసమేరా.
స్మాల్కి ఎక్కువ లార్జ్కి తక్కువ నా కొడుకు. మాస్టర్ ప్లాన్ వేసావా?
ఒక్క డ్రాప్ ఎక్కువైనట్టుంది, ఇప్పుడు ఓకే.
తీసుకోబే.
ఏ చూపిస్తుందా? అది జెసిగా లాగా ఉంది కదా.
కుళ్ళు
కాదా?
నీ అబ్బా, మాట్లాడొచ్చుగా వాడితో. తప్పే చేశాడు. 6 years మాట్లాడకపోవడం ఏంట్రా? కనీసం మాట్లాడితే వాడిని తిట్టనైనా తిట్టొచ్చుగా.
రే మహేష్, నేను చందన చూడు ఎంత గొడవ పడినా మహా అయితే 2 రోజులు రా, మళ్ళీ ఫ్రెండ్స్. ఏ ఫ్రెండ్షిప్లు ఏంట్రా ఇదంతా?
మీ ఇద్దరు మధ్యలో అండర్స్టాండింగ్ అలా ఉందిరా.
అవునవును, ఆ రోజు బెంగళూరు ట్రిప్లో చాలా బాగా అండర్స్టాండింగ్ అయి ఉంటుంది.
మహేష్, ఆ టాపిక్ వద్దు.
ఎరా మావా, ఆ రోజు రాత్రి
జరిగిన దాంట్లో నీ తప్పు ఎంతుందో నా తప్పు కూడా అంతే ఉందిరా.
వినేవాళ్ళుంటే
ప్రామిస్ చేయి, ఈ విషయం ఎవరికీ చెప్పనని.
చెప్పేవాళ్ళు ఎలాంటి కథ అని చెప్తారట.
మహేష్,
వీడు మర్చిపోయాడట, అది మర్చిపోయినట.
మహేష్,
రాత్రంతా కలిసి ఏదో వెతుకుతున్నాడు.
మహేష్, ఏయ్, చెప్తే అర్థం కాదా?
అయ్యో వస్తుంది దేవుడా, ఏది విరగపోతుందో.
ఏంటి ఇంకా రాలేదు? శ్రీ వచ్చేస్తాడు. నేను అందమైన ఆడపిల్లనుగా వస్తాడు, వచ్చేస్తూ ఉంటాడు, వచ్చేసాడు.
అమ్మా అమ్మా అమ్మా,
ఛీ!
వస్తాడు వస్తాడు వస్తాడు.
ఒక ఫోన్ చేసుకోవచ్చా?
పొద్దున్నే ఓసారి అంట్లు తోమడం, 2 రోజులకు ఒకసారి ఇల్లు తొడవడం, 3 రోజులకు ఒకసారి బట్టలు ఉతకడం, నో అండర్ గార్మెంట్స్. ఇలా మీకు ఓకే అయితే ఇప్పుడే పనిలో జాయిన్ అయిపోతానండి.
ఓకే ఓకే, కండిషన్స్ అన్ని బ్రహ్మాండంగా ఉన్నాయి, నువ్వు వెంటనే జాయిన్ అయిపో.
అలాగేనండి.
ఎత్తొచ్చుగా తొందరగా. ఏంట్రా లేచిపోవడానికి కూడా ఇంత లేటా? హలో హలో,
బా ఏంటి టార్చర్ పొద్దునే?
ఎవరు అమ్మాయిరా, మాట్లాడు.
హలో,
ట్రాఫిక్ లో స్టక్ అయ్యాను.
ట్రాఫిక్ మసాలా ఇడ్లీ దోశ పూరి.
నిజంగా ట్రాఫిక్ లో ఉన్నావా లేక రైల్వే స్టేషన్ లో ఉన్నావా?
సార్ లైసెన్స్ ఉంది సార్, అన్ని డాక్యుమెంట్స్ ఇంట్లో పెట్టాను సార్.
ఇలాంటి మాటలు ఎంతమంది దగ్గర ఎన్నిసార్లు వింటారా? ముందు ఆ బైక్ పక్కన పార్క్ చేయి, మా ఎస్ఐ సార్ దగ్గర నీ ఆటలు.
అయ్యో శ్రీ, ఇప్పుడు నువ్వేం ప్రాబ్లంలో ఇరుక్కోకు, అప్పుడు మనం లేచిపోవడానికి చాలా పెద్ద ప్రాబ్లం అయిపోతుంది.
బేబీ సరిగ్గా 5 minutes నీ ముందుంటాను. ఓకే?
ఏయ్, నా పర్స్ తాకద్దు, ఆ 500 నోటు మాత్రం తీయద్దు.
తీశారు. ఏయ్, సిగ్గు లేదా? మీ డాడీ పర్స్ లోంచి డబ్బులు తీసుకుంటున్నా.
ఏయ్ నీ మమ్మీ
పోపే.
వదిలేసి వెళ్ళమంటారేంటి?
అవునండి, బిడ్డను అంత దూరం పంపించి.
అది కాదే, పిల్లలు ఎక్కడున్నారనేది ముఖ్యం కాదు, ఎంత గొప్పగా ఉన్నారనేదే ఏ తల్లిదండ్రులైనా కోరుకునేది. నా మాట విన్నాయనా?
హే బాలు, బాలు ఫోటో ఇక్కడ ఉందండి చందన.
వీడు బాలు కాదు.
కాదు చందన, నేను చెప్పాను కదా, అర్జున్ కూడా అన్నాడుగా ఈ బాలు గురించే.
ఇతను బాలు కాదు, శ్రీ.
అయ్యో, ఇది బాలునే.
హాయ్ అక్క.
హాయ్, I'm fine.
ఎలా ఉన్నారక్క? Shri ఎలా ఉన్నాడు?
బాలు పేరు శ్రీనా?
వైశాలి మామ ఎక్కడ?
ఇవాళ 5th anniversary కదా, సెమినార్ హాల్లో ఉన్నారు.
5 సంవత్సరాలు గడిచిపోయాయి. హాసిని స్వరూప్లో ఉండుంటే ఎంతో ఉన్నతమైన స్థానాల్లో పిల్లా పాపలతో సంతోషంగా ఉండేవారు. చిన్న చిన్న పొరపాట్ల వల్ల, ఈగోల వల్ల, ఆవేశాల వల్ల, అమాయకత్వం వల్ల ఇలాంటి వాళ్లను పోగొట్టుకున్నాం. ఓకే చిల్డ్రన్, మీకు ఒక చిన్న టెస్ట్. మీకు ఇక్కడ ఏం కనిపిస్తోంది?
Dot ma'am.
Point ma'am.
చుక్క madam.
Anybody from the staff?
Full stop.
అంటే నా చేతిలో ఉన్న ఇంత పెద్ద తెల్లని స్వచ్ఛమైన కాగితం కన్నా మీ అందరికీ దీని మీద ఉన్న ఒక చిన్న మచ్చ కనిపించిందన్నమాట. Is that all you can see?
That's the problem. మనుషుల్లో కూడా మన చిన్న చిన్న లోపాల్ని భూతద్దంలో చూస్తాం, కానీ వాళ్ళలోని మంచి గుణాల్ని చూడలేం. మనం ఒక బంధం తెంచుకునేటప్పుడు ఆ ఒక్క క్షణంలో పడే గొడవలో గెలవడానికి ఎదుటి వ్యక్తిని నిందిస్తాం. ఆ స్నేహంలో ఇన్నాళ్ళు చూసిన మంచిని మర్చిపోతాం. మనం ఆలోచించే విధానం మారాలి, అర్థం చేసుకునే తత్వం మారాలి.
Raina is a good girl, బాగా చదువుకోవాలి.
నేను కూడా వస్తారా?
వద్దు. ఎన్నిసార్లు చెప్పాలి? నేను క్యాజువల్గా ఇంటి నుంచి బయటకు వెళ్తున్నానే ఫీలింగ్ రానివ్వమంటే వినరేంటి? పాయింట్ నెంబర్ 2, నీ గుండె చాలా వీక్. నాకు టాటా చెప్తూ కూడా మీరు తట్టుకోలేరు. మా అక్కడ టైమింగ్స్ ప్రకారం భోంచేస్తాను. నువ్వు రెగ్యులర్గా నాకు చెప్పే ప్రతి విషయం గుర్తు చేసుకుని మరీ ఫాలో అయిపోతాను. ఓకే?
అలాగేనన్నా.
ఆల్ the best నాయనా.
Don't worry నాన్న, జస్ట్ 1 ఇయర్లో ఒక మంచి అమ్మాయిని చూసి నీ కోడలుగా తీసుకొస్తాను. Okay? Okay.
Tata, bye.
Aunty, aunty Chandu.
Chandana ఇప్పుడిప్పుడే అన్నీ మర్చిపోయి పెళ్లికి సరే అంది.
ఆంటీ ఒక్కసారి చందనాన్ని కలిసి.
ప్లీజ్ నీ.
సారీ ఆంటీ, నేను ఎందుకు వచ్చానో నాకే అర్థం కావట్లేదు. బట్ I promise, ఇక మీదట నా వల్ల మీకు ఎలాంటి ప్రాబ్లం ఎదురవ్వదు.
Hey, hi Shri.
Hey Bhavana, I'm fine.
How are you? Long time no see. And how is Chandana?
Oh great,
Okay, bye.
bye.
See you.
Hello. Yep. Mr. Sridhar?
Yes.
I'm sorry. Your father's at the airport. He had a heart attack.
నీ గుండె చాలా వీక్. నాకు టాటా చెప్తూ కూడా మీరు తట్టుకోలేరు.
నాయనా.
డాడీ.
నాయనా.
డాడీ.
వచ్చావా? ఇదంతా యాక్షను నీకోసమే నాయనా.
ఏంటి డాడీ ఇది?
చందన అక్కడ వెయిట్ చేస్తోంది, వెళ్ళు నాయనా.
బాలు తెలీదా చందన? నన్ను డాడీని బెస్ట్ ఫ్రెండ్స్ చేసింది, ఈ చందన బంగారం అని చెప్పింది, ఈ సంబంధాన్ని కలిపింది అంతా బాలునే. He so cute తెలుసా? బాలు ఫోటో ఇక్కడుందేంటి చందన?
వీడు బాలు కాదు.
కాదు చందన, నేను చెప్పాను కదా, అర్జున్ కూడా అన్నాడుగా.
చూడు చందన, మా అన్నయ్యకి మరో చందన దొరికే ఛాన్స్ ఉంది. బట్ నీకు మరో స్త్రీ దొరకడం ఇంపాసిబుల్.
అవును చందన, ఇక మీద జీవితంలో శ్రీతో గడపాల్సిన ఒక క్షణం కూడా మిస్ చేయొద్దు.
నువ్వు చేసిన తప్పుని కవర్ చేయడానికి ఎన్ని కష్టాలు పడ్డాడో ఏంటో. మాకు శ్రీ మీద రాంగ్ ఇంప్రెషన్ ఉండేది. But no, Sri is great.
వెళ్ళిపోతున్నావన్నమాట. Get out of my life అన్నందుకు నిజంగానే వెళ్ళిపోతున్నావన్నమాట. ఇన్నాళ్లుగా చాలా మందికి చాలా అడ్వైస్లు ఇచ్చాను, అంతే. నేనేనాడు పాటించలేదు. కానీ నా సంతోషం కోసం నువ్వు బాధపడుతూ ఇవన్నీ ఎలా చేయగలిగావు శ్రీ?
నువ్వు నా పక్కనున్నంతకాలం నీ వాల్యూ తెలుసుకోలేకపోయాను. నువ్వు దూరమైన తర్వాతే నీకు నచ్చే విధంగా నన్ను నేను మార్చుకున్నాను.
స్వరూప్ సుహాసినిలు చనిపోయిన రోజున నా ప్రేమ నీకు చెప్దామని వచ్చాను. కానీ అది ప్రేమించే వయసు, సమయం కాదని తెలిసింది. కానీ ఇప్పుడు నేను నిన్ను ప్రేమించే అర్హతే కోల్పోయాను. I'm very sorry Sri, నన్ను క్షమించు.
Don't say. ఈ క్షణం వస్తుందని నాకు తెలుసు చందు. దీనికోసమే ఇన్నాళ్ళు ఎదురు చూశాను.
ఈ క్షణమే జీవితాంతం అవ్వాలని కోరుకుంటున్నాను.
లైఫ్లో ప్రతి ఒక్కరూ వాళ్ళు చేసేదే కరెక్ట్ అని అనుకుంటూ ఉంటారు. కొంతమంది చేసిన తప్పును రియలైజ్ అవుతూ ఉంటారు, సరిదిద్దుకునే ప్రయత్నమూ చేస్తారు అలగప్పన్లా. కొంతమంది మరీ లేట్గా రియలైజ్ అవుతూ ఉంటారు, సుహాసిని స్వరూప్ పేరెంట్స్లా. తెలిసి తెలియని వయసులో అనవసర విషయాల్లో ఇరుక్కుపోయి బతకలేక ప్రాణాలు వదిలేసే ఇలాంటి వారు ఎందరో ఉన్నారు. మనస్పర్ధలతో అయిన వాళ్ళని కాని వాళ్ళుగా చేసుకునే మహేష్ లాంటి వాళ్ళు ఉన్నారు. కానీ శ్రీచందన్లు తమ తప్పును తెలుసుకుని తమను తాము మార్చుకుని అనుకున్నది సాధించగలిగారు. సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకుంటే మన జీవితాలు లయబద్ధంగా ఉంటాయని చెప్పడానికి చేసిన చిన్న ప్రయత్నమే ఈ తకిట తకిట. అందరూ మారతారనుకుంటే పొరపాటే.
చాలా గ్రాండ్గా జరిగింది, చాలా మంది వచ్చారు.
శ్రీచందనల పెళ్లి గ్రాండ్గా జరుగుండొచ్చు, కానీ కాపురం.
అయ్యో అక్క, రివర్స్లో పెట్టుకున్నావు.
షార్ప్, నువ్వు షార్ప్గా ఉన్నావు లేదో టెస్ట్ చేద్దామనే రివర్స్లో పెట్టుకున్నా. ఇప్పుడు.